బాలకృష్ణ కోసం మరో హీరోను తొక్కేశారట. హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో టాలీవుడ్లో ఒకప్పుడు జరిగిన ఒక పెద్ద అన్యాయం, ఒక సీనియర్ హీరో కోసం మరియు ఎన్టీఆర్ బాలకృష్ణ పేర్లతో జతకట్టిన ఓ ఆసక్తికర సంఘటన గురించి మాట్లాడుకుందాం. ఈ సంఘటనను ఒక ఇంటర్వ్యూలో సీనియర్ హీరో చంద్రమోహన్ గారు స్వయంగా చెప్పారు. బాలకృష్ణ కోసం నాకు అన్యాయం చేశారు, ఎన్టీఆర్ పేరే నా ముందుకు రాకూడదు అని ఆయన చెప్పడానికి అసలు కారణం ఏంటంటే మనమిప్పుడు స్టెప్ బై స్టెప్గా చూద్దాం. అప్పట్లో టాలీవుడ్లో నందమూరి తారక రామారావు ఎన్టీఆర్ అంటే ఒక గొప్ప శక్తి, అభిమానుల్లో దేవుళ్లా భావించేవారు. పరిశ్రమలో చాలామంది ఆయనకు భయపడి గౌరవించేవారు. వీలైతే ఆయనతో పనిచేసేవారు, వీలు లేకపోతే ఆయనకు విభేదించిన వారు కూడా ఉండేవారు. కృష్ణ గారు కొన్ని సందర్భాల్లో చంద్రమోహన్ గారు ఇలాంటి సమయంలో ఒక పెద్ద ఘటన జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఎన్టీఆర్ హీరోగా అన్నదమ్ముల అనుబంధం అనే సినిమా ప్లాన్ అయింది. ఈ సినిమాలో ఎన్టీఆర్ తమ్ముడిగా మురళీమోహన్, మరో తమ్ముడి పాత్ర చంద్రమోహన్, ఇద్దరు బాగా సెట్ అయ్యే కాంబినేషన్ అనుకున్నారు. చంద్రమోహన్ గారు ఇలా చెప్తున్నారు, సాంగ్ కోసం రిహార్సల్స్ కూడా చేశాను. మరుసటి రోజు షూటింగ్కు రెడీగా వెళ్ళాను. అంటే అతని పాత్ర వంద శాతం కన్ఫర్మ్. మరుసటి రోజు తెల్లారగానే చంద్రమోహన్ గారు సెట్కి వెళ్లారు. అక్కడ ఓ వ్యక్తి చంద్రమోహన్ లానే మేకప్ వేసుకుని కనిపించాడు. ఆయన అడిగాడు, ఇతనెవరు? అందరూ చెప్తున్నారు ఇతను ఎన్టీఆర్ గారి కొడుకు బాలకృష్ణ. ఇక్కడే చంద్రమోహన్ గారికి అసలు షాకు. అతను అడిగిన దర్శకుడు చెప్పలేదు, యూనిట్ మెంబర్స్ చెప్పలేదు, ఎవరు క్లియర్గా చెప్పలేదు. కొద్దిసేపటికి నిర్మాత పీతాంబరం వచ్చి, సారీ, ఇదొక చిన్న పొరపాటు, మీరు ఇంటికి వెళ్ళండి, సాయంత్రం మాట్లాడదామని పంపేశారు. అక్కడే చంద్రమోహన్ గారి హృదయం పగిలిపోయింది. సాయంత్రం నిర్మాత వచ్చి నిజం చెప్పారు. ఎన్టీఆర్ గారు చెప్పారు, నా కొడుకు బాలకృష్ణను ఓ తమ్ముడు పాత్రలో పెట్టండి, చంద్రమోహన్కు చెప్పండి, తర్వాతి సినిమాలో మంచి రోల్ ఇస్తామని. చంద్రమోహన్ పాత్రను చివరి నిమిషంలో బాలకృష్ణకు ఇచ్చేశారు. అది కూడా ఆయనకి చెప్పకుండా సెట్లోకి రప్పించి అవమానంగా మార్చేశారు. అందుకే చంద్రమోహన్ గారు తీవ్రంగా కుంగిపోయారు. అతని నిర్మాతతోనే ఆగ్రహంగా ఇలా అన్నాడు, ఒక ఆర్టిస్టును షూటింగ్కి పిలిపించి మేకప్ వేసుకునే ముందు ఇలా అవమానిస్తారా? ఏదైనా మార్పు ఉంటే ఇంట్లో ఉన్నప్పుడే ముందే చెప్పొచ్చు కదా. నాకు ఇంకా ఆయన నుంచి ఏ వేషం అవసరం లేదు, ఎన్టీఆర్ గారి పేరు కూడా నా ముందు వినపడకూడదు. ఇంతగా బాధపడ్డారు. ఎన్టీఆర్ ఇచ్చిన మాట ప్రకారం తర్వాతి సినిమాలో మంచి వేషం, అది కూడా రాలేదు. చంద్రమోహన్ గారు ఆ రోజునే నిర్ణయించుకున్నారు ఎన్టీఆర్ ఫిలిమ్స్ దగ్గరికి వెళ్ళకూడదని. ఆ సమయంలో చంద్రమోహన్ ఇప్పటికీ హిట్లో ఉన్నారు, వరుసగా హీరోగా సినిమాలు చేస్తున్నారు. అయితే కూడా ఒక ఆర్టిస్టుకు చేసిన ఈ అవమానం అతని మనసులో పెద్ద గాయం వేసింది. ఈ సంఘటన మనకు మూడు విషయాలు చెప్తుంది. సినీ పరిశ్రమలో పవరే పెద్దది. ఒక స్టార్ మాటతో చివరి నిమిషంలో కాస్టింగ్స్ మారిపోయాయి. ఆర్టిస్ట్ గౌరవం చాలా ముఖ్యమైనది. ఒక సీనియర్ ఆర్టిస్టును ఇలాగే అవమానించడం తప్పు.
ప్రసిద్ధులు అయిన మనుషులే. ఒక మాట ఒక చర్మ, ఒక మాట ఒక చర్య ఎవరి మనసులో జీవితకాలం గాయం చేయగలదు. ఇదే ఫ్రెండ్స్ బాలకృష్ణ కోసం వారు అన్యాయం చేశారు అని చంద్రమోహన్ గారు చెప్పిన మాట వెనక ఇంత పెద్ద కథ ఉంది. ఎన్టీఆర్ బాలకృష్ణ చంద్రమోహన్ మధ్య ఈ ఒక్క సంఘటన సినిమా చరిత్రలో ఒక ప్రత్యేకమైన వివాదంగా మిగిలిపోయింది. మీరేమనుకుంటున్నారు? ఎన్టీఆర్ చేసిన పని తప్ప లేక సినీ పరిశ్రమలో ఇలాంటి మార్పులు సహజమా? మీ అభిప్రాయం కమెంట్స్లో చెప్పండి.